హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ బాగా తెలుసు, మన చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకి ఎంత కష్టం వచ్చిందో అది అందరికీ తెలుసు. అన్ని వీడియోలు అందరూ చూస్తున్నారు. ఆ వీడియో మీద రియాక్ట్ అవ్వాలనుకుంటా ఉన్నా. ఇక్కడ ఇంకోటి, ఎవరిని ఉద్దేశించి తప్పుగా చూపించాలని కాదు, నిజ నిజాలు పది మందికి చూపించాలి. ఎవరు ఎలాంటి వీడియోలు చేసి పోస్టింగ్ చేస్తున్నారో వాళ్ళ గురించి కూడా కొద్దిగా చెప్పాలనే ఉద్దేశంలోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను.
నాది ఈస్టేరుపల్లి, నేను రైతు. ఈ
మామిడి రైతులు కష్టాల గురించి చెప్పుకోవాలనే ఉద్దేశంలో ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీ అందరికీ బాగా తెలుసు, రీసెంట్ గా మన చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు అందరికీ కూడా మేము అండగా ఉంటామని చెప్పి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మామిడి రైతులకి అండగా ఉంటానని చెప్పి ఒక హామీ ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో ఒక చిన్న వీడియో ద్వారా ప్రజెంట్ సీఎం ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక ఫేక్ వీడియోని క్రియేట్ చేసి జనాల్లోకి అయితే వదలడం అయితే జరుగుతుంది. ఇలా వదిలిన వీడియోని దీని వెనకాల నిజం ఉందా అబద్ధం ఉందా కనుక్కోకుండా మన చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని గారు దాన్ని డైరెక్ట్ గా తెచ్చి తన యూట్యూబ్ లో, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్క ప్లాట్ఫామ్ లో అయితే పోస్టింగ్ చేయడం అయితే జరిగింది. దాని ఆధారంగానే కొన్ని వీడియోలు అయితే మీకు చూపిస్తాను. ప్లస్ వీళ్ళు చేయడం తప్పు అనేది ఈ వీడియోలో క్లియర్ గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గత ప్రభుత్వంలో మామిడి రైతులకి ఎంత అండగా ఉన్నారు, అదే మామిడి రైతులు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎంత కష్టాలు పడుతున్నారు, ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది క్లియర్ గా చూడండి. డైరెక్ట్ పాయింట్లోకి అయితే వచ్చేస్తాను. గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సమయంలో చిత్తూరు జిల్లాకు సంబంధించిన మామిడి రైతులకి డెబ్బై ఆరు వేల మంది ఫార్మర్స్ ఉంటే ఆ డెబ్బై ఆరు వేల మంది ఫార్మర్స్ కి ఒక్కొక్క కేజీ చొప్పున పన్నెండు రూపాయల నుంచి ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లించిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అప్పట్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్న హయాంలో సబ్సిడీల ద్వారా రెండు లక్షల ఇరవై వేల ఎకరాలైతే సాగు చేయడం అయితే జరిగింది మన చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు. అదే మామిడి రైతులకి అప్పుడు వచ్చిన దిగుమతి ఎంత తెలిసినా ఆరు లక్షల నలభై వేల టన్నులు దిగుమతి అయితే వచ్చింది. మా ప్రెసెంట్ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎంత చెల్లింపిస్తా ఉంది అని అంటే అదే డెబ్బై ఆరు వేల మంది ఫార్మర్స్ కి వాళ్ళు పండించిన పంట ఎంత తెలిసినా లక్ష పదివేల ఎకరాలే పండించడం అయితే జరిగింది. ఆ లక్ష పదివేల ఎకరాలు పండించిన రైతులకు కూడా ఇప్పుడు కేజీ ఎంత ఇస్తుంది తెలిసిన ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ రెండు రూపాయల నుంచి ఆరు రూపాయలు ఒక కేజీ చొప్పున రైతులకి అయితే చెల్లిస్తా ఉంది ప్రజెంట్ ఉన్న కూటమి గవర్నమెంట్. ప్లస్ ఇక్కడ ఇంకోటి చెప్పాలి, మొన్న రీసెంట్ గా మీ అందరికీ బాగా తెలుసు, మన చిత్తూరు జిల్లా బంగారుపాలెం అనే గ్రామానికి అయితే మ్యాంగో యార్డ్ వద్దకు జగన్మోహన్ రెడ్డి గారు రావడం అయితే మీ అందరికి బాగా తెలుసు. వచ్చిన సమయంలో రైతుల దగ్గర ఉన్న మామిడికాయలకి రేట్ లేదు అనే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి కారు ముందైతే మామిడికాయలు దొల్లించుకుంటూ పోవడం అయితే మీ మీరందరూ ఆ వీడియోలు చూసుంటారు. నేను మళ్ళీ చూపిస్తా చూడండి ఒకసారి.
కాలినడకన వస్తా, పాదయాత్ర చేస్తూ వస్తా.
ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూసారో ఆ వీడియోని తప్పుడు ప్రచారం అంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్న టీడీపీ పార్టీ అధినేత అంటే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని కూడా డైవర్ట్ పాలిటిక్స్ అయితే చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు అని అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే వస్తున్నారని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలే వాళ్ళ సొంత బండ్లు పెట్టి ప్రకాష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా ఒక రెండు ట్రాక్టర్లు అక్కడ మామిడికాయలు వాంటెడ్ గా దుల్లిచ్చేస్తున్నారు అని చెప్పి
ఎలాగైతే వాళ్ళు ప్రీ ప్లాన్ గా ఆర్కెస్ట్రేటెడ్ గా చేశారు.
దాన్ని ఒక వీడియో ఆధారంగా తీసుకొని ఆ ఇప్పుడున్న టీడీపీ పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు దాన్ని తప్పుడు ప్రచారం అయితే చేపిస్తా ఉన్నారు. మీ అది మీకు తెలుసో లేదో దానికి ఒక వీడియో చూపిస్తా చూడండి.
ఆయన కారు అక్కడ వస్తుంది. ప్రకాష్ రెడ్డి ఇరవై ఐదు ఎకరాల తోటలోంచి కరెక్ట్ గా ఐదు ట్రాక్టర్లు వస్తున్నాయి చూడండి. ఆ మూడో కారు మాజీ ముఖ్యమంత్రి. ఆ అవతల
తప్పుడు ప్రచారం మీకు కళ్ళకు కట్టినట్టు చూపించాలనే ఉద్దేశంలో మీకు వీడియో చూపిస్తా, వీడియో చూడండి.
జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం.
ఆ వీడియో చూశారు కదా, ఆ వీడియోలో ఆ పెద్ద ఆయన చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వల్లనే నాకు ఒక సంవత్సరం పంట నష్టపోయాను అని చెప్పి చెప్తా వస్తున్నారు. ఈ వీడియోలో మాట్లాడిన వ్యక్తికి అక్కడ జరిగిన మ్యాంగో యార్డ్కి సంబంధించిన రైతులకి సంబంధమే లేదు. దానికి ఇంకో ప్రూఫ్ కూడా చూపిస్తా చూడండి.
వాసులు, నేను రైతు. మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపల్లికి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది. దానిని ఈచినేరుపల్లి దూర్వాసు అనే అతను రాజకీయ రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్దానాలు చేసి తప్పుడు ప్రచారాలు చేసి సృష్టించి మా అతనికి ఆ కాయకి ట్రాక్టర్లకి సంబంధం లేదు. రెండు రెండు బండ్లు మా మావి, మా అన్నోళ్ళవి మావి. కా అతను దుర్వాసు అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ పేపర్ ఇది న్యూస్ ఛానల్కి పేపర్కి స్టేట్మెంట్ ఇచ్చారు. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దుర్వాసు అనే అతను నిజంగా అతని కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అతను నిజంగా కాయలైతే అతని ట్రాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కాణిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చెప్పగలరు.
ఆ వీడియోలో ఒక వ్యక్తిని చూస్తున్నారు కదా, ఆ వ్యక్తికి సంబంధించిన ట్రాక్టర్లే మొన్న జగన్మోహన్ రెడ్డి గారి కారు ముందైతే తన పంటని మాకు దిగుమతి లేదు అని చెప్పి వాళ్ళు స్వయంగానే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి కారు ముందు అయితే మామిడికాయలు దొల్లించుకోవడం అయితే జరిగింది. దానికి ప్రూఫ్ ఇప్పుడు మీకు ఇంతకుముందు చూసిన వీడియో. కానీ ఈ టీడీపీ వాళ్ళు, ఈ టీడీపీ ప్రచారం చేసే వ్యక్తులు, పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నది ఏం తెలిసినా, ఈ ఒక్క వీడియో ఆ పెద్ద ఆయన మాట్లాడే ఒక్క వీడియో పెట్టుకొని డైరెక్ట్ గా ప్రతి ఒక్క సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు వాంటెడ్ గా చేపిస్తున్నారు,
అని వాళ్ళ ట్రాక్టర్లు ఆ తోటలోంచి వస్తూ.
జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి రాకుండా ఒక నెల ముందు నుంచే అక్కడ ఉన్న మా మామిడికాయల రైతులు ఎవరైతే ఉన్నారో ఆ మామిడి రైతులకి వాళ్ళకి రేటు లేదు అని తెలిసినప్పటి నుంచి కంటిన్యూస్ గా వాళ్ళు తెచ్చుకున్న పంట మొత్తం కూడా సరే కుప్పలు కుప్పలుగా పోసేయడం అయితే చూస్తా ఉన్నారు. ఇదంతా కూడా సరే ఎందుకు సిబిఎన్ గారికి కనిపించడం లేదు? ఇది ఒక పాయింట్. ఇంకో పాయింట్ చెప్పాలి ఇక్కడ, మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు సిబిఎన్ గారికి నమ్మిన బంటు, ఆయన ఏది చెప్తే ఈయన అది చెయ్యాలి. ఎగ్జాంపుల్ కి ఇప్పుడు నేను ఒక వీడియో డౌన్లోడ్ చేసి పెద్ద ఆయన అని చెప్పాను కదా, దాన్ని తెచ్చి కూడా ప్రచారం చేసే వ్యక్తి మన చంద్రగిరి ఎమ్మెల్యే గారు.
నాది ఈస్టేరుపల్లి, నేను రైతు.
చిన్న లాజిక్ పాయింట్ మిస్ అవుతున్నారు సిబిఎన్ గారు. ఏ విధంగా అంటే నెల రోజుల నుంచి అదే చిత్తూరు జిల్లాలో మెయిన్ రోడ్లలో కుప్పలు కుప్పలు పోసేస్తున్నారు ఆ మామిడి రైతుల గురించి పట్టించుకోకుండా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎందుకు ఇలాంటి వీడియోలు ప్రచారం చేస్తున్నారు అనేది జనాలకి అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు.
కానీ ఈ రోజు ఓటు ఎందుకు వేసాను అనేసి చాలా మనోవేదన బాధపడుతున్నా.
ఈ వీడియోకు నేను డౌన్లోడ్ చేసింది పులివర్తి నాని అన్న అకౌంట్ లో నుంచి డౌన్లోడ్ చేశాను. అంటే పైన డైవర్ట్ పాలిటిక్స్ చెయ్యి పలానా ఏరియాలో అని అంటే దాన్ని పక్కా అప్రూవ్ చేసే వ్యక్తి, దాన్ని పక్కా ఇంప్లిమెంట్ చేసే వ్యక్తి మన చంద్రగిరి ఎమ్మెల్యే గారు నాని అన్న. నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదు, ఎందుకు రైతులకి కష్టం వచ్చింది అని అంటే ఈ గవర్నమెంట్లు పక్కన పెడితే ఒక రైతుకి కష్టం వచ్చిందంటే పది మంది చెయ్యి కలిపి ఒక రైతుని ముందుకు పంపించాలి. కానీ ఎందుకు ఒకరు కుడి చెయ్యి అందిస్తా ఉంటే ఇంకొకరు ఎడం చెయ్యి ఎందుకు బట్టి కిందకి లాగేస్తున్నారు ఆ రైతునే అర్థం కాలేదు. గత ప్రభుత్వంలో ఇచ్చిన సబ్సిడీలు ఇప్పుడున్న గవర్నమెంట్ ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఒక రైతుకి కష్టం వచ్చింది అన్నప్పుడు మీరు ఎందుకు ఒక రైతుకి చెయ్యి అందించకుండా దాన్ని ఎందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఇక్కడ ఇలాంటి సమయంలోనే ప్రతి ఒక్క ఎమ్మెల్యే అనేది ప్రతి ఒక్క రైతుకి అండగా ఉన్నాను అని చూపించడానికి ఇది ఒక మంచి అవకాశం అని నా ఉద్దేశము. జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా ముందు నుంచి అక్కడ ఎప్పటి నుంచో మ్యాంగోలో రేట్ లేదని మీకు తెలుసు, కానీ మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? అయితే ఆ ట్రాక్టర్లకు సంబంధించిన యజమాని ఉన్నారో ఆ యజమాని ఈ రోజు కాణిపాకానికి వచ్చి సత్యం చేస్తారా, మీరు తీసుకొచ్చి సత్యం చేస్తారా అని నిలదీస్తా ఉంది అంత అవకాశం వచ్చింది అంటే ఇక్కడ తప్పుడు ప్రచారం చేశారని చెప్పి మీరు ఇండైరెక్ట్ ఒప్పుకున్నట్టే కదా. ఈ రోజు అదే టీడీపీ సోషల్ మీడియా అకౌంట్లలో ఆ పెద్ద ఆయన్ని పెట్టి మీరు పెయిడ్ ఆర్టిస్ట్ లాగా ఆ పెద్ద ఆయన్ని పెట్టి ఆ వీడియో చేసిన ద్వారా ఎందుకు దాని మీద రెస్పాన్స్ అవ్వలేకపోతున్నారు? మీరు చేస్తుంది తప్పుడు ప్రచారం అని చెప్పి మీరు ఇండైరెక్ట్ ఒప్పుకున్నట్టే కదా. ఫైనల్ గా నేను ఒకటే చెప్తాను, ఒక చంద్రగిరి ఓటర్గా చెప్తున్నాను, ఎటువంటి డైవర్ట్ పాలిటిక్స్ అనేది మా చంద్రగిరి ప్రజల మీద కానీ మా చంద్రగిరి రైతుల మీద కానీ దయచేసి ఏ ఎమ్మెల్యే చేయొద్దండి. వీలైతే మాకు సహాయం చేయండి అంతే తప్ప ఎటువంటి డైవర్ట్ పాలిటిక్స్ అనేది మా మీద చెయ్యొద్దండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్ అనుకోండి నాని అన్న. ఇలాంటి వీడియోలు మీకు ఇంకా చూడాలి కావాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మన చంద్రగిరి ప్రజల కోసం, మన చంద్రగిరి నియోజకవర్గం కోసమే చేస్తాను. ఏదున్నా కానీ ఇరుపక్కల సమానత్వం చూపిస్తానే వీడియోలు అయితే చేస్తాను. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది చూపించి వీడియోలు అయితే చేస్తా. ప్రతి ఒక్కరు ఫాలో చేయండి. ఉంటా, బాయ్.
అండి, నా పేరు యువరాజు యాదవ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి ఆరు లక్షల ముప్పై ఏడు వేలు పడుతుందండి కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ తొంభై మూడు లక్షలు సంవత్సరానికి.
ఎంత ఎంత వస్తుంది
నేను ఇదే సంవత్సరానికి నైంటీ త్రీ ల్యాక్స్ సార్.
సంవత్సరానికి? ఇంటి దగ్గర కూర్చొని తొంభై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి.